అరే అంత ఆతృత దేనికో నాకైతే అర్థమే కాలేదు. పోవడానికి కూడా కనీసం అది చూసే అంత అగో చూడండి స్లిప్ అయ్యాడు చూసారా. సో పోలీస్ బండి చూడంగానే అగో చూడండి గట్లా ఎట్లా పోవాలి, అదిగో అట్లా. అరే అసలు బ్రెయిన్ పనిచేస్తా పనిచేయాలి. ఇదైతే అద్మానం ఇది పొద్దున సాయంత్రం ఇగో గిట్లా. Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు నా బైక్ సర్వీసింగ్ వెళ్తున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం ఫోర్ వే లైన్లో ఎలాంటి మిస్టేక్స్ చేస్తున్నాము చేస్తున్నారు ఏం జరుగుతుంది అనేది కొంచెం అబ్జర్వేషన్ చేద్దాం. సో ఇప్పుడు నేనైతే సర్వీస్ రోడ్ నుంచి ఫోర్ వే లైన్కి ఎక్కుతున్నా. ఇలాంటప్పుడు చూడండి వెనకేం వస్తుందా లేదని అబ్జర్వేషన్ అయితే చాలామందికి లేదు ఈ ప్లేస్లో, పర్టికులర్గా ఈ ప్లేస్లో. ఇది వచ్చేసి గంగనగర్కి ముందున్న డివైడర్ ఇది. దీనిలో ఆపోజిట్లో ఇట్లా వస్తారు, కారు కూడా వస్తుంది ఇట్లనే ఆపోజిట్లో. ఆల్రెడీ అక్కడ ఫార్చునర్ రెడీగా ఉంది చూడండి. సర్వీస్ రోడ్ యూజ్ చేసుకోవచ్చు కదా, బట్ యూజ్ చేసుకోవట్లేదు చూడండి. సో అట్లా అదొక మెయిన్ డేంజరస్ ప్లేస్ లాగా తయారవుతుంది. సో ఇవన్నీ రోడ్డు మీదకి వచ్చేసి ఉన్నాయి. ఇక్కడైతే చాలా ఇరుకుగా ఉంటుంది, చూడ్డానికి సింపుల్ కనబడుతుంది, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రమే తెలుస్తుంది అది ఎంత డేంజరస్ అని. మనం హైవే మీద మెయిన్గా చేసే మిస్టేక్ ఏంటంటే ఓవర్టేక్ చేసేటప్పుడు వెనక్కి ఏమొస్తుందో అబ్జర్వేషన్ చేయకపోవడం. చూడండి లారీ వచ్చేసి ఒక హాఫ్ ఆఫ్ the cover చేసింది, ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది కాబట్టి. బట్ దీన్ని ఓవర్టేక్ చేసేటప్పుడు వెనక ఏమన్నా వస్తుందా లేదా అని అబ్జర్వేషన్ ఖచ్చితంగా చేయాలి. అందుకే సైడ్ మిర్రర్లు యూజ్ చేయాలి. యూజ్ చేయకపోవడం వల్ల ఏంటంటే అది వెనక ఏమొస్తుందో తెలియదు, వచ్చి దగ్గరగా వచ్చి డాష్ ఇస్తుంది. వెనక వాళ్ళు కూడా అబ్జర్వేషన్ అంటే చూస్తూ ఉండరు కదా, అంటే మా వీళ్ళు ఇటు వస్తారా రాదా అని చెప్పి చూసుకుంటూ అయితే ఉంటారు కదా, వాళ్ళ వేలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ లైన్కి మనం క్రాస్ చేస్తున్నామంటే ఖచ్చితంగా ఇండికేషన్ అయినా వేయాలి, లేదంటే సైడ్ మిర్రర్లో మనం చూసుకుంటూనే వెళ్ళాలి, అంతే తప్ప సడన్గా వెళ్ళకూడదు అబ్జర్వేషన్ లేకుండా వెనక ఏం చూస్తుందో లేదో. ఇది వచ్చేసి అశోక్ లైలాండ్ సర్వీస్ సెంటర్. లారీలు బస్సెస్ వాటి సర్వీస్ చేస్తారు ఇక్కడ. సో దానికోసం ఏం చేస్తున్నారంటే ఆపోజిట్లో లారీలు వస్తున్నాయి, వాళ్ళకి యూటర్న్ ఆప్షన్ లేదు. వాళ్ళ తప్ప అంటే ఇప్పుడు చెక్ పోస్ట్ చూపించాం కదా, ఆ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ చేసుకొని రావాలి. దానికన్నా ఇది దగ్గర కాబట్టి ఆపోజిట్లో ఈజీగా రావచ్చు అని చెప్పేసి ఆపోజిట్లో వస్తున్నారు. హెవీ వెహికల్స్ వస్తే ఆల్మోస్ట్ ఇంత లెంత్ వరకు కవర్ చేస్తున్నాయి.
ఇప్పుడు ఎదురుగా వచ్చే వెహికల్ని ఇంతకుముందు నేను చెప్పిన కాన్సెప్టే, ఇప్పుడు ముంగటున్న వెహికల్ అయినా ఎదురుగా వచ్చే అంటే వెళ్ళే వెహికల్ అయినా ఎదురు వచ్చే వెహికల్ అయినా ఓవర్టేక్ చేయాలంటే పక్కకు వెళ్ళాలి, వెనక ఏమొస్తుంది అనేది దాని గురించి అబ్జర్వేషన్ చేయాలి. సో ఇక్కడ ఎంత పెద్ద ప్రాబ్లంగా ఉంది అయినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. అది వాళ్ళ వాళ్ళు చెప్పాలి, ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్పాలి, యూటర్న్ చేసుకుని రండి సేఫ్గా ఉంటారు. ఈ గింతంత రూటు షార్ట్ దగ్గరుంది అది అని చెప్పి చూస్తారు, కానీ ఏమైనా ప్రమాదం జరిగితే మాత్రం లక్షలలో ఫేస్ చేయాల్సి వస్తుంది. అది వాళ్ళు చెప్పాలి. అండ్ traffic వాళ్ళు కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి, వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలి, అట్లాంటి రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళ మీద హెవీ ఫైన్స్ వేస్తామని చెప్పేసి చెప్పాలి. పర్టికులర్గా చెప్పకపోయినా అక్కడ సేమ్ ఇట్లా ఆపోజిట్లో వచ్చే వెహికల్ని ఒక దాన్ని పిక్ తీసి ఇది ఇంటూ మార్క్ అని చెప్పేసి పెట్టి సర్వీస్ సెంటర్లో పెడితే సరిపోతుంది. ప్రతి ఒక్కరికి చెప్పకపోయినా ఆ చూసని అబ్జర్వేషన్ చేసుకుంటారు. చూసారు కదా, ఆపోజిట్ వచ్చే వెహికల్ ఎట్లా గుర్తుపడుతుంది చెప్పండి. ఆ చెట్లలోకి వెళ్తే అగో లారీ వస్తుంది, ఆ లారీ కొంచెం ముందు ఉంటుంటే ఇగో ఇదే హైవే మీద ఇట్లాంటి మిస్టేక్సే చేస్తారు. మనమేమో కూలే వెళ్తూ ఉంటాం, చెట్ల మధ్యలోకి వెళ్ళి ఏమొస్తుందో మనకు అబ్జర్వేషన్ లేదు. అలా హైవే మీదకి వచ్చేటప్పుడు చూసుకుంటూ రావాలి. మనం చూసే సీసీ కెమెరాల వీడియోలలో ఇట్లాంటి రోడ్డు మీదకి వచ్చేటప్పుడు సగం సగం చూసుకుంటూ వచ్చి గుద్దుకున్న వీడియోస్ ఎక్కువ ఉంటాయి. చూసారు కదా, చూడండి చూడండి చూడండి, ఆయన ఇండికేట్ చేసిండు, ఆయన టర్నింగ్లో ఓవర్టేక్ చేయడం ఏంది. నేనైతే ఆ లైన్ క్రాస్ చేయలేదు, అతనే ఆ లైన్ నుంచి ఈ లైన్కి కొంచెం దగ్గరగా వచ్చి వెనక హారన్ కొట్టిండు. నేను ఇప్పుడు ఆ లారీ పక్క నుంచి ఓవర్టేక్ చేయాలంటే తప్పదు, నేను ఆ లైన్ దగ్గర దాకా పోవాలి కానీ లైన్ క్రాస్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, అగో అట్లా అంత ఆతృత దేనికో నాకైతే అర్థమే కాలేదు. helmet హ్యాంగ్ చేసుకుని వెళ్తాడు, మరి అది ఎవరు పెట్టుకోవడానికో ఏమో. మరి మంచి జాబర్ ఉన్నట్టున్నాడు, నోట్లో ఏదో వేసుకున్నాడు. ఇక్కడ నుండి ఆసిఫాబాద్ వెళ్ళొచ్చు, ఇది అవుటర్ రింగ్ రోడ్డు. దీని మీద హెవీ వెహికల్స్ అయితే చాలా వెళ్తున్నాయి. స్పీడ్ లిమిట్ వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ స్పీడ్తో ఈజీగా వెళ్ళొచ్చు. రోడ్ కూడా అట్లనే ఉంటుంది, కాకపోతే ఈ రోడ్ మీద కూడా చాలా అంటే చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. ఇప్పుడు అటు నుంచి వచ్చే వాళ్ళకి అటు లెఫ్ట్ సైడ్ దిగొచ్చు, బట్ కొంతమంది మర్చిపోయి డైరెక్ట్ రింగ్ రోడ్డుకు మొత్తం కంప్లీట్ చేసుకొని ముందుకు వచ్చి ముందు మళ్ళీ యూటర్న్, అక్కడ బోర్డు ఉంది కదా, ఆ బోర్డు దగ్గర మళ్ళీ యూటర్న్ చేసుకుంటున్నారు. అవి చూడండి, చూసారు కదా. సో ఇతనైతే ఇటు నుంచి వచ్చిన వ్యక్తే అవట్లా, అంటే ముందే లెఫ్ట్ తీసుకోవాలన్న సైన్ బోర్డుని చూడకపోవడం వల్లే వాళ్ళు ఈ రోడ్లో వస్తున్నారు. ఇగో ఇక్కడ ఇప్పుడు ఏం చేయాలి, మనం వెయిట్ చేయాలా? చాలా సింపుల్గా గల్లీలలో తిరిగినట్టు తిరుగుతారు, ఏందో ఏమో. అవుతున్నారు వెనక లారీ వస్తుంది ఇట్లా ఆపోజిట్లో. ఒక చూడండి, ఒక చూడండి, ఒక చూడండి.
అక్కడ రోడ్డు మీద వెహికల్స్ పార్క్ చేస్తే వచ్చే వెహికల్ కొంచెం దూరం నుంచి వస్తే ఈ లైన్ దాటు, సెంటర్ లైన్ దాటి ఇటు రావాల్సి వస్తున్నాయి. అక్కడ ఎవరు చూసుకోవాలి, ఎవరికి బాధ్యత ఉండాలి? traffic పోలీస్ పెట్టాలి, ఆ traffic పోలీసే తీ తీ తీయమనాలి, అంతే తప్ప మనమైతే తీయమన్నట్టు, అంతేనా? అట్లున్నది. helmet హ్యాండిల్కి తలిగేసి ఉన్నది. అంకుల్ కూడా జాబరే ఉన్నట్టున్నాడు. ఏంది అంకుల్ మీ లైఫ్ మీద మీకు safety లేదా? ఓకే చూసిండు కానీ నన్ను ఆగమంటాను అన్నట్టు చూసింది. అందుకే బైక్ సర్వీసింగ్ అయిపోయింది. అండ్ షోరూంలో చిన్న మీటింగ్ ఉండే మా రైడర్స్ తోటి. సో ఆ మీటింగ్ కోసమని ఇంత డిలే అయిపోయింది, చీకటి అయిపోయింది. సో ఇప్పుడు చూద్దాం చీకట్లో కూడా రైడర్స్ రోడ్డు మీద ఎట్లా వెళ్తారని చెప్పి. అట్లా అది మధ్యలో అయితే మంచిగా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ అయితే చేసారు. పక్క పంటి రోడ్డు చూస్తే మాత్రం పోవడానికి కూడా కనీసం ఆ చూసే అంత, అగో చూడండి స్లిప్ అయ్యాడు చూసారా, ఆ చూసే అంత అంటే పీస్ఫుల్గా చూసే అంత రోడ్డు కూడా లేదు, అట్లుంది. దానికి పెట్టే ఖర్చు రోడ్డుకి పెడితే బాగా డెవలప్ అయ్యేది కదా. ఒకట్లా సర్ర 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 రావాలి మధ్యలోకి. అరే ఏమో ఏంది అసలు నాకు అర్థమే కాదు. నేను ముంగడుకోవాలా ఆయన ముంగడికి వస్తాడా ఏమో, అసలు ఇష్టం వచ్చినట్టు పోతాడు. అసలు ఏమనుకుంటున్నారో ఏమో నాకు అసలు అర్థమే కాదు నీ జీవితం. సో పోలీస్ బండి చూడంగానే అవి చూడండి గట్లా ఎట్లా పోవాలి, అంతే అంతే. నాయిస్ చేసుకుంటూ పోతే అదొక క్రేజీగా ఇట్లా రోడ్డు మీద ఆపాలి, అవతల వెహికల్కి ఇబ్బంది పెట్టాలి. ఇక చూడండి కరెక్ట్ రోడ్డు మీద మంచిగా పార్కింగ్ చేసారు. అరే గంత జాగుంది, అది రోడ్డు మంచిగా లేకపోతే చేసుకోవాలి అక్కడ ముంగట మట్టి అది ఇది ఉంటే, అంతేగాని డైరెక్ట్ రోడ్డు మీద పార్కింగ్ అయితే ఇట్లా హెవీ వెహికల్స్ క్రాస్ చేసేటప్పుడు ఆ లెంత్ డిఫరెన్స్ ఈజీగా ఏర్పడుతుంది. అట్లా ఒక మనిషి అట్లా నడుచుకుంటూ పోతున్నాడు చూడండి, అసలు ఎంత డేంజరస్గా ఉంది. సింగరేణి ఎంప్లాయ్ ఉన్నట్టున్నాడు. సడన్గా లారీ వెనుక ఉన్న ఏదైనా వెహికల్ చూసుకోకుండా గుద్దినా గుద్దుతుంది. అసలు అతనికి తెలిసిపోతున్నాడో తెలియకపోతున్నాడో అర్థం కావట్లే.
సో ఇట్లా ఆపోజిట్. అరే అసలు రోడ్ అనుకుంటారా ఏమనుకుంటారా నాకైతే అర్థమవుతలేదు. ఇటు సైడ్ road క్రాస్ చేయాలంటే కొంచెం ముందు వరకు లెఫ్ట్లో వచ్చి ఆ తర్వాత ఆ లెఫ్ట్లో ఉన్న వాళ్ళు రోడ్ ఎట్లా క్రాస్ చేస్తారో ఆ వేలో వచ్చి క్రాస్ చేయాలి. ఇట్లా ఆపోజిట్లో వస్తే ఎటు పోవాలి, ఆడు ఆపోజిట్ వే ఎదురుగా వస్తుంది, అదైతేనేమో పక్క నుంచి వెళ్తుంది, ఇది ఎదురుగా మీదికే వచ్చినట్టు ఉంటుంది. అయ్యో చూడండి, ఇగో వీళ్ళిద్దరికి ఏమో పోటీ ఉన్నట్టుంది. నైట్ టైము ఆ అటు సైడ్ ఈ లైన్ క్రాస్ చేసి అటు సైడ్ పోవాలంటే భయం అవుతుంది, ఎందుకంటే ఇదే ఆపోజిట్లో రావడము లేకపోతే అట్లా రావడం. మార్నింగ్ ఏంటంటే క్లియర్ విజన్ ఉంటుంది, నైట్ టైంలో అయితే వాళ్ళకు మనం కనబడము, మనకు ఆ వెహికల్ సరిగ్గా కనబడవు, సడన్గా వెహికల్ ముంగట నుంచి రావడము అట్లాంటివి చేస్తూ ఉంటాయి. అందుకే ఈ లైన్లో వెళ్తాను నేనైతే. బట్ వెనక అబ్జర్వేషన్ చేసుకుంటూ వెళ్తా, హెవీ వెహికల్స్ వస్తే మాత్రం నేను లెఫ్ట్కి వెళ్ళిపోతా. అదిగో అట్లా. అరే అసలు బ్రెయిన్ పనిచేస్తా పని చేస్తా అర్థం కాదు. గీడికి వచ్చి ఇక్కడ నుంచి అటు క్రాస్ చేయవచ్చు కదా, ఆపోజిట్లో రైట్ సైడ్లో రావడం ఏంది? ఏ అవ్వ, మళ్ళీ helmet లేదు, షార్ట్ వేసుకొని ఏదో టైంపాస్కి రోడ్డు మీదకి ఎక్కుతా అంటారు. ఏదో గల్లీలోనే షాప్కి అయినట్టు హైవే మీద కూడా షాప్కి పోతున్నట్టు పోతారు. ఇది శ్రీరాంపూర్ బస్ స్టాండ్ ఏరియా. ఇదైతే అద్మానం, ఇది పొద్దున సాయంత్రం గిట్లా పొద్దున సాయంత్రం ఈ సేమ్ సేమ్ ఇట్లే పోతారు. రోడ్డు మీదకి సర్రని రావడం, రోడ్ క్రాస్ చేయడము ఇదే పని వీళ్ళకి. ఇక్కడ మాత్రం కొంచెం కేర్ఫుల్గా పోవాలి, ఎందుకంటే లాస్ట్ టైం రీల్స్లలో షార్ట్లో చూసిరో లేదో, చూడకపోతే చూడండి, పైన పిన్ చేస్తా చూడండి. ఇక్కడ చూడండి రోడ్ క్రాస్ చేయడానికి వెహికల్స్ వస్తాయి. ఇది అసలు కరెక్ట్గా లేదు. ఇది చూడండి, ఇక్కడ డివైడర్ కూడా సరిగ్గా లేదు. అగో చూడండి వెనుక నుంచి ఒక వెహికల్ వస్తుంది. అరే నీ అవ్వ ఏంద్రా ఇది, వాడు ఎంత దగ్గర నుంచి పోయింది చూడండి, లెంత్ తెలియకుండా ఇదే. ఒక్క నిమిషం ఆగిపోతే అక్కడ పోయేదేం లేదు, అందుకే నేనైతే ఆగిన. అక్కడ ఒక కారు యూటర్న్ తీసుకుంటుంది, ఇంకో కారు స్ట్రేట్ పోతుందా ఏమవుతుందో స్లోగా పోయేసరికి నాకు డౌట్ వచ్చి ఆగిన. సో అట్లా అబ్జర్వేషన్ చేసుకొని మెల్లగా పోవాలి, పోయేదేం లేదు. ఇప్పుడు అతను స్లో డౌన్ అయ్యిండు, నేను కూడా స్లో డౌన్ ఆగిపోయినా. నేను కూడా స్పీడ్గా పోతా అంటే మళ్ళీ ఆయన కూడా పోదామని అనుకున్నాడు అనుకోండి, అక్కడ క్లాష్ అవుతుంది. కాబట్టి వెనక ఒక రష్ లేకపోతే కొన్ని వెహికల్స్ పోయే వరకు చూసి క్రాస్ చేసింది బెటర్. అట్లా చైనీ అవ్వ బతుకు అసలే. అగో చూడు, అరే సత్తరు అర్రవయ్య అవ్వ, అది రాంగ్ రూట్ విత్ ఫోన్ మళ్ళా. ఛే దరిద్ర.
అరే అది ఘోరమైన యాక్సిడెంట్ ఏరియా అది, అది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు అది. అయినా సరే రాంగ్ రూట్లో రావడం, ఎర్లీగా టర్న్ తీసుకోవడం, మళ్ళీ ఫోను ఏమనంటే ఇండికేటర్ వేసినా కానీ. అరే ఏమరా భయ్యా మీ లైఫ్ మీద మీకు అంతగా అదే లేకుండా బతుకుతారా? అయ్యో అటు మంచిగా పెట్టుకొని ఫోన్ మాట్లాడుతాడు. ఓరని అవ్వ ఏం బతుకులరా భయ్. మళ్ళీ లైట్స్ కొంచెం చీకట్లో ఉన్నట్టే ఉన్నాడు. సడన్గా చూస్తే గుద్దుకునే సిచ్యువేషన్స్ అయితే అవ్వ కానీ పట్టింపు లేనట్టు వాని జీవితం వానికి. వాడు వీక్తే వీకని ఎదుటోడు ఏదైనా అయిందనుకో, వా వీడు చేసిన దానికి ఎదుటోడు బాధ్యత కావాలి, వాని జీవితం బాధ్యత కావాలి, వాళ్ళ ఫ్యామిలీ అంతా రోడ్డు మీద పడాలి. సో అవ్వా. సో అందుకే కేర్ఫుల్గా ఉండాలి, ఫస్ట్ స్లో అవ్వాలి. మెయిన్ థింగ్ ఏదైనా కనబడ్డా కానీ సడన్గా రియాక్ట్ అవ్వడానికి టైం దొరుకుతుంది.